ముస్లిం బజార్ ఇరుగ్గా ఉంటుంది వెహికల్స్ కాబట్టి జూ జూనియర్ కాలేజ్ మీద నుంచి వెళ్ళి గాజుల మాలపల్లిలో ఉన్న అంబేద్కర్ విగ్రహం దగ్గర కూడా నివాళులర్పించి అక్కడి నుంచి అప్పుడు రిటర్న్లో ముస్లిం బజార్ మీద తిరిగి ఆఫీస్ దగ్గరికి రావటం సరిపోతుంది. ఇది ప్రోగ్రాం. ఇప్పుడు ఎలక్షన్ కోడ్ అమల్లో ఉంది కాబట్టి మనకి ఆ నామ్స్ ప్రకారం మనం ఈ కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. అందుకనే మనకి ఇక్కడ ఎయిట్ థర్టీకి చేసుకోవడానికి పర్మిషన్ ఇచ్చారు కాబట్టి ఆ టైం ప్రకారం మనం ఇక్కడ ఉన్నాం. ఇది అవ్వంగానే మనం అనుకున్న షెడ్యూల్ ప్రకారం కార్యక్రమం నడుస్తుంది. అప్పటి వరకు కూడా ఎవరు బళ్ళు దిక్కకుండా ఎవరి బళ్ళ మీద వాళ్లే ఉన్నట్టయితే మనకి డిలే కాకుండా ఉంటుంది. ఇప్పుడు స్వామిదాస్ గారిని అంబేద్కర్ విగ్రహం అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించవలసిందిగా కోరుతాం.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. సమతామూర్తి ఆశయాలను సాధిద్దాం, సాధిద్దాం. సమతామూర్తి బిఆర్ అంబేద్కర్ ఆశయాలను.
సాధిద్దాం, సాధిద్దాం.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ
జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి కేశినేని నాని గారి నాయకత్వం, వర్ధిల్లాలి కేశినేని నాని గారి నాయకత్వం. గట్టిగా బాబు, బైకుల మీద ఉన్న వాళ్ళందరూ కూడా గట్టిగా ఒకసారి స్లోగన్స్ ఇవ్వాలి. వర్ధిల్లాలి మన తిరువూరు పెప్పులి నల్లగట్ల స్వామిదాసు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నల్లగట్ల స్వామిదాసు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నల్లగట్ల స్వామిదాసు గారి నాయకత్వం. బాబు బైకుల మీద ఉన్న వాళ్ళు గట్టిగా చెప్పాలి, వెనకాల ఉన్న వాళ్ళు. వర్ధిల్లాలి నల్లగట్ల స్వామిదాసు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నల్లగట్ల స్వామిదాసు గారి నాయకత్వం. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
ఎక్కడి నుంచి మాట్లాడొచ్చా, కింద రావాలి?
గత్తా నాగేశ్వరరావు అట్లాగే స్వామిదాస్ గారిని కిందకు వచ్చి అంబేద్కర్ గారి పాదాల దగ్గర అవన్న స్టేజీ మీద ఉండి.
నడిచేటటువంటి వ్యక్తి గౌరవ గత్తా నాగేశ్వరరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు ఈ యొక్క అంబేద్కర్ జయంతి కార్యక్రమానికి హాజరైనటువంటి మన గౌరవనీయులు మన ముద్దుబిడ్డ నల్లగట్ల స్వామిదాస్ గారికి, మరి ఈ వేదిక మీద ఉన్న పెద్దలు, వేదిక కింద ఉన్న పెద్దలు అందరికీ కూడా నమస్కరిస్తూ, ఈరోజు అంబేద్కర్ గారి జయంతి మరి జరుపుకున్నామంటే నిజంగా మన రాష్ట్రంలో అంబేద్కర్ ఆలోచన విధానాన్ని, అంబేద్కర్ చెప్పినటువంటి దాన్ని సూచ తప్పకుండా పాటిస్తూ ఇవాళ మన రాష్ట్రంలో, ఆంధ్ర రాష్ట్రంలో మన జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు గ్రామ స్వరాజ్యాన్ని తీసుకొచ్చి పేదవాడి అప్లిఫ్ట్మెంట్ కోసం ఆయన చేస్తున్నటువంటి సేవ ఇవాళ అంబేద్కర్ గారికి ఘన నివాళి. ఆ విధంగా మరి మన ముఖ్యమంత్రి గారు చేస్తున్న మరి యొక్క పని సహించలేక మరి కొంతమంది సంఘ విద్రోహులు ఆయన మీద దాడి చేయడం హేయనీయం. దీన్ని ఖండిస్తున్నాం. దీన్ని ప్రజలందరూ కూడా ఖండించి మరి యొక్క అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ముందు కొనసాగి మన రాష్ట్రం సర్వతోముఖ అభివృద్ధికి సాధించడానికి మన ప్రీతమ నాయకుల యొక్క మరి తోడు ఉండాలని మరి కోరుకుంటూ మన సెలవు తీసుకుంటాం.
ఇప్పుడు గౌరవనీయులు మన ఏఎంసీ చైర్మన్ గౌరవనీయులు.
ఈరోజు ఏదైతే రాజ్యాంగాన్ని ప్రపంచంలో కల్లా అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైన భారతదేశానికి రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేటటువంటి ముఖ్య అతిథిగా ఇచ్చేటటువంటి మన తిరువూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి నల్లగడ్డ స్వామిదాస్ గారు, అట్లాగే మున్సిపల్ చైర్మన్ గతం కస్తూర్బాయ్ గారు, మన వైఎస్ఆర్ పార్టీ వివిధ హోదాల్లో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, అభిమానులు, కార్యకర్తలు, గ్రామ గ్రామానికి వచ్చినటువంటి ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు అందరూ కూడా ముందుగా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నిజంగా భారత్ బిఆర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మరి ఆ రోజుల్లో సుమారు నూట పాతిక సంవత్సరాల కిందట మరి ఆ రోజుల్లో కరెంటు కూడా లేనటువంటి పరిస్థితి. మరి ఆ రోజుల్లోనే ఇంత గొప్ప విద్యను అభ్యసించినటువంటి మరి అంబేద్కర్ గారు సామాన్య విషయం కాదు. ఇవాళ రాజ్యాంగాన్ని మన ఏపీ రాష్ట్రంలో ఏదైతే రాజ్యాంగం ఉందో ఆ రాజ్యాంగంలో ఉన్నటువంటి అన్ని అంశాలని పుణికి పుచ్చుకొని పాలన సాగిస్తున్నటువంటి మన జగన్మోహన్ రెడ్డి గారికి నిజంగా మనం కూడా తప్పట్లతో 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 మన జగన్మోహన్ రెడ్డి గారికి మనం కృతజ్ఞతలు అభిమానం అభినందనలు తెలియజేయాలి. మరి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు మన రాష్ట్ర పాలన చూసి ప్రపంచ దేశాలే కాదు, మన దేశంలో ఉన్నటువంటి ఇతర రాష్ట్రాలు కూడా మన జగన్మోహన్ రెడ్డి గారిని ఆదర్శంగా తీసుకొని మరి పరిపాలన సాగిస్తున్నటువంటి సందర్భంగా మనం చూస్తున్నాము. మరి ఇటువంటి పరిపాలనని చూడలేక, జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజల్లో ఉన్నటువంటి ఆదరణను చూడలేక ఈ తెలుగుదేశం ప్రతిపక్షాలు ఏవైతే ఉన్నాయో మరి దౌర్భాగ్యంగా దౌర్భాగ్యంగా నిరంకుశంగా మరి వాళ్ళ ప్రవర్తన ఉంది. మనం చూస్తున్నాం, పోయినసారి ఎయిర్పోర్ట్ లో కత్తి దాడి ఒకటి, మరి రాత్రి ఈ దాడి ఒకటి. నిజంగా సిగ్గు సిగ్గుతో తల వంచుకోవాలి ఈ సభ్య సమాజం.
రేపు రాబోయే ఎన్నికల్లో మరి వాళ్ళకి తగిన గుణపాఠం ఈ ప్రజలు చెప్తారు. జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఈ ప్రజల మరి నేరంతో ప్రజల ఆశీస్సులతో రెండోసారి ముఖ్యమంత్రి కావడం ఖాయం. ఈ పరిపాలన సుపరిపాలన సాగిస్తుంది. బడుగు బలహీన వర్గాల వారికి మరి ఎంతో మేలు జరుగుతుంది. జోహార్ వైఎస్ఆర్! వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి బడుగు బలహీన వర్గాల పెద్ద కొడుకు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. Thank you, thank you.
ఇప్పుడు గౌరవనీయులు మన పట్టణ పార్టీ అధ్యక్షులు చలమాల సత్యనారాయణ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు నూట ముప్పై ఐదవ నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా అంబేద్కర్ గారి విగ్రహానికి మన గౌరవనీయులు మన తిరువూరు నియోజకవర్గ ఇన్ఛార్జి నల్లగడ్డ స్వామిదాస్ గారు, మరి మన మండల తిరువూరు మండల అధ్యక్షులు శీలం నాగనాథ రెడ్డి గారు, మరి తిరువూరు నగర పంచాయతీ చైర్మన్ గత్తం కస్తూర్బాయి గారు, మరి ఇక్కడికి విచ్చేసినటువంటి తిరువూరు నగర పంచాయతీ కౌన్సిలర్స్, మరి ఇక్కడికి విచ్చేసిన సానుభూతి పరులు, కార్యకర్తలు అందరికీ నమస్కరిస్తూ, మరి భారతరత్న బిఆర్ అంబేద్కర్ గారి గొప్పతనాన్ని ప్రపంచ దేశాలన్నీ కూడా సాటినటువంటి విషయం మనకు అందరికీ తెలిసిందే. మనకు ఆయన రాజ్య ఆయన రాజ్యాంగం రచించడం ద్వారా బడుగు వర్గాలకు, అట్టడుగు వర్గాలకు ఆ రోజు ఉన్నటువంటి అస్పృశ్యత, కుల వివక్షత ఇవన్నీ రూపుమాపి అట్టడుగున ఉన్నటువంటి వారి వర్గాలకు అభ్యున్నతి కోసం ఆయన రాజ్యాంగం ఎంతగా ఉపయోగపడిందో ఇప్పుడు ఇవాళ రిజర్వేషన్లో గెలిచినటువంటి ప్రజాప్రతినిధులు అందరూ కూడా గుర్తించాలని కోరుతున్నాను. మరి ఈ విధంగా ఆయన ఎన్నో స్వాతంత్ర సమరయోధుడు. మరి ఆ రోజున ఆయన ఏమీ లేకపోయినా కరెంటు స్తంభాల దగ్గర కూర్చొని ఆయన విద్యను అభ్యసించి మరి ఎంతో వివేకతో ఆయన ఇతర దేశాలకు వెళ్ళి విద్యను అభ్యసించడం, ఆయన తర్వాత మన పూజ్య బాపూజీ గారి ద్వారా, నెహ్రూజీ గారి ద్వారా స్వాతంత్ర సమర పోరాటంలో కూడా ఆయన పాల్గొనడం, మరి స్వాతంత్ర అనంతరం ఆయన రాజ్యాంగాన్ని రచించేటువంటి బాధ్యత ఆయన భుజస్కంధాల మీద మన భారతదేశ నాయకులందరూ కూడా ఆయన మీద ఉంచడం, ఆ రాజ్యాంగం ద్వారా మనం కూడా ఆయన ప్రసాదించినటువంటివి. మరి ఈ రోజున ఆయన రచించినటువంటి రాజ్యాంగాన్ని అక్షరాలుగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు మన జగన్మోహన్ రెడ్డి గారు తూచే తప్పకుండా ఏ విధమైతే రాజ్యాంగంలో పొందుపరిచారో ఆ విధంగా ఆయన పరిపాలన సాగిస్తున్నటువంటి విషయం మనకందరికీ తెలిసినటువంటిది. మరి ఇది ప్రతిపక్షాలు చూడలేక సహించలేక నిన్న జరిగినటువంటి దాష్టికం దాన్ని వైఎస్ఆర్ పార్టీ ఖండిస్తుంది. మరి ఇటువంటి చర్యలు ఎంతవరకు సబబు కాదని, ఇటువంటి వాటిని వెనక్కి తీసుకోకపోతే వాళ్ళు దాని ఫలితాన్ని చవిచూడవలసి వస్తుందని మనం చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు నమస్కరిస్తూ విరమిస్తున్నాను.
ఇప్పుడు ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల నుంచి మరి రాజకీయాల్లో ఉన్నటువంటి పెద్దలు, అదేవిధంగా రెండు సార్లు తిరువూరు శాసనసభ్యులుగా చేసినటువంటి మన నల్లగట్ల స్వామిదాస్ గారిని ఈ కార్య ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా మూడోసారి ఈ నియోజకవర్గం నుంచి మరి ఎంతో ఉత్సాహంతో గెలవబోతున్నటువంటి స్వామిదాస్ గారిని, అంతేకాకుండా అంబేద్కర్ అంబేద్కర్ యుజాన్ని తన భుజానికి ఎత్తుకొని అంబేద్కర్ గారి ఆశయాల్ని తన ఊపిరిగా మలుసుకొని పేద ప్రజలకు నేను అండగా ఉన్నానని చెప్పి మనందరి సమక్షంలో ఈరోజు ఇంత ఘనంగా అంబేద్కర్ గారి వేడుకలు నిర్వహించడానికి వచ్చినటువంటి స్వామిదాస్ గారిని ఈ సమూహాన్ని ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా కోరుతా ఉన్నాను.
ఈరోజు ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి గౌరవనీయులు మన ఏఎంసీ చైర్మన్ గారు గౌరవనీయులు శీలం నాగేంద్ర రెడ్డి గారు, అదేవిధంగా పట్టణ పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు చలమాల సత్యనారాయణ గారు, అదేవిధంగా మన ప్రథమ పౌరురాలు గంధం కస్తూరి గారు, అదేవిధంగా మన గౌరవనీయులు మన లీగల్ అడ్వైజర్, అదేవిధంగా మన మన కాన్స్టిట్యున్సీ వైఎస్ఆర్సిపి నాయకులు గౌరవనీయులు రేగళ్ళ మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా మన జెడ్పీటీసీ సభ్యులు ఎర్రమల రామచంద్రారెడ్డి గారు, మన మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు గద్దల భారతి గారు, ఇంకా ఈ కార్యక్రమం పాల్గొన్నటువంటి కౌన్సిలర్లు అందరూ కూడా పేరు పేరున, అదేవిధంగా పట్టణంలో అన్ని వార్డుల నుంచి ఈ యొక్క అంబేద్కర్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతికి వారికి నివాళులు అర్పించడానికి విచ్చేసినటువంటి జనవాహిని యువ నాయకులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను.
సోదరులారా, మీ అందరికీ కూడా ముందుగా జై భీములు తెలియజేసుకున్నా. జై భీమ్, జై భీమ్, జై భీమ్. ఈరోజు రాష్ట్రంలో ఒక యజ్ఞం కొనసాగుతా ఉంది. అది బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయ సాధన. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ని గౌరవనీయులు యువ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు భుజానికి ఎత్తుకొని తన భుజ స్కంధాల మీద ఆయన ఏదైతే ప్రాధాన్యత ఇవ్వాల్సినటువంటి అణగారిన వర్గాలకి, అట్టడుగు వర్గాలకి ఇవ్వాల్సిన ప్రాధాన్యత అంశాలు, ముఖ్యంగా విద్య, రెండోది వైద్యం, ఆ తర్వాత పరిపాలనలో భాగస్వామ్యం, ఈ మూడింటిని కూడా ఈరోజు సామాజిక న్యాయం, ఈ అంశాలన్నింటినీ కూడా క్రోడీకరించి కాంప్రహెన్సివ్ గా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ని ప్రజలకి, ఆంధ్రప్రదేశ్ కి చూపిస్తున్నటువంటి చూపించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు కొనసాగిస్తా ఉన్నారు పేదరిక నిర్మూలన. ఈరోజు పేదల మొత్తం అకౌంట్లలో మధ్యవర్తి లేకుండా, దళారీ లేకుండా డైరెక్ట్ గా రెండు లక్షల అరవై వేల కోట్లు పేదల అకౌంట్లో జమ చేశారంటే అది పేదరిక నిర్మూలనకు దోహదకారం అవుతుందంటే దాన్ని మీరంతా కూడా గమనించాల్సినటువంటి అంశం. ఇదివరకు మాటలు చెప్పారు ప్రభుత్వాలు ఎన్నో ఏళ్ళుగా, డెబ్బై ఐదేళ్లుగా మనం చూస్తా ఉన్నాం. స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏ రాష్ట్రంలో జరగనటువంటి ఒక వ్యవస్థను తీసుకొచ్చి రాజ్యాంగంలో పేర్కొన్న ప్రజల వద్దకు పాలన తీసుకురావాలని సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చారు. గ్రామ సచివాలయాలు, ఆర్బీకే కేంద్రాలు, విలేజ్ క్లినిక్లు. ప్రతి దేశంలో ప్రతి రాష్ట్రంలో ఒకటే సెక్రటేరియట్ ఉంటే ఈరోజు ప్రతి రెండు వేల మందికి ఒక సెక్రటేరియట్ తీసుకొచ్చి వారికి ఏక గవాక్ష విధానం ద్వారా అక్కడి నుంచి అన్ని పనులు, డెత్ సర్టిఫికేటా, బర్త్ సర్టిఫికేటా, ఇన్కమ్ సర్టిఫికేటా, రెవెన్యూకి ఏ సంబంధించినటువంటి సర్టిఫికేట్లైనా సచివాలయ వ్యవస్థ ద్వారా వారికి అందుబాటులోకి తీసుకొచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిని అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. యువనేత జగన్మోహన్ రెడ్డి గారిని ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ సిద్ధాంతాలకి అనుగుణంగా ఈరోజు రాష్ట్రంలో పరిపాలన కొనసాగించడమే కాదు, ఆయన స్తూపాన్ని విజయవాడలోని స్వరాజ్ మైదాన్లో మొత్తం పీఠంతో కలిపి రెండు వందల ఆరు అడుగుల ఎత్తున విజయవాడ నడిబొడ్డులో పెట్టినటువంటి ఘనత.
ఆయన ఆశయాలను కొనసాగించే ప్రతి ఒక్కరు కూడా అది చూసి అంబేద్కర్ నుంచి స్ఫూర్తి పొందాలని, ఈ రాష్ట్రంలో పేదరికం నిర్మూలన చేయాలని, అందరికీ విద్య అందుబాటులో రావాలని, విద్యే పేదల పెట్టుబడిని బోధిస్తున్నటువంటి అంబేద్కరిస్టు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. ఆయన స్ఫూర్తిని తీసుకున్నారు, ఆయన మూర్తిని పెట్టారు, మనం ఎల్లప్పుడూ గుర్తుంచుకునేటట్టు చేస్తున్నటువంటి వ్యక్తి. ఈ సమాజం బాగుపడాలి, కులరహిత సమాజం, మతరహిత సమాజం రావాలి. భారత రాజ్యాంగం రచించిన అంబేద్కర్ లౌకిక విధానం. ముస్లింలు తమ ప్రార్థనలు తాము చేసుకోవాలి, సిక్కులు జైనులు తమ ప్రార్థనలు తాము చేసుకోవాలి, క్రైస్తవులు తమ ప్రార్థనలు తాము చేసుకోవాలి, హిందువులు తమ ధర్మాన్ని తాము పాటించాలి. ఆ విధంగా లౌకిక రాజ్యాంగాన్ని కాపాడాలని అంబేద్కర్ ఇదాన్ని భుజానికి ఎత్తుకున్నటువంటి యువ ముఖ్యమంత్రి, భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో మన ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మనం గర్వంగా చెప్పుకునేటటువంటి అంశాన్ని, ఆయుధాన్ని మన చేతికి ఇచ్చినటువంటి వ్యక్తి. అందుకని సోదరులారా, అంబేద్కర్ గారిని ఫాలో అవుదాం, మన జగన్మోహన్ రెడ్డి గారి ఆశయాల్ని కొనసాగిద్దాం. అదే ఈరోజు అంబేద్కర్ గారి ఆశయాన్ని కొనసాగించడం అంటే జగన్మోహన్ రెడ్డి గారిని తిరిగి రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేయడమే అని చెప్పి ఆయనకి ఇచ్చే నివాళులు ఈ నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. ఎలక్షన్లో ఉన్నాం, మే పదమూడున ఎలక్షన్లు జరుగుతూ ఉన్నాయి. మనం ఇచ్చే నివాళి అంబేద్కర్కి ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి అంబేద్కర్ ఆశయాలు కొనసాగించడానికి జగన్మోహన్ రెడ్డి గారిని బలపరచవలసిందిగా ఈ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా మీ అందరినీ ప్రార్థిస్తా ఉన్నాం. ఇక్కడ నేను పోటీలో ఉన్నాను. అదేవిధంగా మన నాయకుడు మన కేశినేని నాని గారు విజయవాడ పార్లమెంటుకు పోటీ చేస్తా ఉన్నారు. మా ఇద్దరి గుర్తులు కూడా మరి ఫ్యాన్ గుర్తులు, ఫ్యాన్ గుర్తుల మీద రెండు ఓట్లు, ఒక్కొక్క వ్యక్తికి రెండు ఓట్లు ఇస్తారు. రెండు ఓట్లు వేయవలసిందిగా కోరుకుంటూ ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో తెస్తేనే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలు నెరవేర్చినట్టు అవుతుంది, ఆయన కన్న కలలు నెరవేర్చబడతాయని చెప్పి పేదల పక్షాన నిలబడ్డ ముఖ్యమంత్రికి అండగా మీరంతా ఉండాలని చెప్పి తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you, thank you అని ఉండాలి. అందరికీ నమస్కారం.
ఒక్క నిమిషం. ఇప్పుడు మనం అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాలు నిర్వహించుకున్నాం. ఇదే సందర్భంలో మరి రాత్రి జరిగిన విషయం మీకు అందరికీ తెలిసింది. చాలా దురదృష్టకరమైన సంఘటన. దానికి మన యావత్ రాష్ట్రం అంతేకాకుండా భారతదేశం మొత్తం కూడా నివిరిపోయింది. ఎంతో ఉత్సాహంతో మరి సిద్ధం సభల పేరుతో పెద్ద ఎత్తున జన సమూహం మధ్య యాత్ర నడుస్తూ ఉండగా మరి ప్రతిపక్షాల కుట్ర లేకపోతే దుండగులు చేసిన అవాంఛనీయ సంఘటన తెలియదు కానీ అది పోలీసులు నిర్వహిస్తారు. ఒక బలమైన రాయి వచ్చి మన సీఎం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి కంటి పైన తగిలిన గాయం గురించి ఇవాళ మరి మనకు ప్రత్యేకంగా దాని మీద కార్యక్రమం లేకపోయినప్పటికీ ఇప్పటికీ ఈ ప్రోగ్రాంలోనే మనం దాన్ని ఖండిస్తూ ఒక రెండు నిమిషాలు మన రెండు నిమిషాలు నిరసనలో భాగంగా అందరూ కూడా మౌనంగా మరి మన నాయకుడు తొందరగా కోలుకోవాలని ప్రార్థిస్తూ నిరసన తెలియజేయవలసిందిగా ఎక్కడ వాళ్ళు అక్కడ నిలబడి కోరుతా ఉన్నాను. అందరూ కూడా సైలెంట్ గా ఉండండి.
బాబు చేతీసేయండి బాబు గారు, ఏమండి చేతీసేయండి నుంచో నవ్వమాకండి అన్న, మరి బాబు చూసే వాళ్ళకి.
జై జగన్, జై జగన్, జై జగన్, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
జై జగన్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఈరోజు ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని దాడులు చేసినా, ఈ దాడులన్నింటినీ కూడా ఈ దాడుల్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగినటువంటి దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. నేను నిన్న ఆ బస్సులో నేను కూడా ఉన్నాను. గాయం జరిగిన వెంటనే చాలా రక్తం మరి కారింది. ఆ రక్తాన్ని చూసి మాకందరికి కూడా చాలా బాధ వేసింది. హృదయం అంతా కూడా చలించిపోయింది. దానికి మరి ఈరోజు నిరసన వ్యక్తం చేస్తా ఉన్నాం. మీరు ఏ మాత్రం కూడా ఏమీ జగన్మోహన్ రెడ్డి గారిని చేయలేరు. జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఆయన మా అందరికి కూడా చెప్పారు, చాలా ప్రశాంతంగా ఉండండి, అన్నింటిని అధిగమిద్దాం, మనం సహనం కోల్పోవద్దు, శాంతియుతంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం ప్రకారం మనం ఫాలో అవుదాం. పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తారు, దోషులను వాళ్ళు చూసుకుంటారు, చట్టం ఫలితాన్ని చేసుకుంటుంది. కానీ నాకు గాయమైందని కాదు, కానీ ఇటువంటి కుట్రల్ని మనమంతా కూడా ఛేదించాలని చెప్పి ఆయన చెప్పడం జరిగింది.
మీరు చాలా చెప్తా ఉన్నారు. ఈరోజు మేము ప్రక్కనే ఉన్నాం, దగ్గరలో ఉన్నాం. ఒక బలమైనటువంటి రాయి వచ్చి కొట్టి పక్కన ఉన్నటువంటి మాజీ మంత్రి వారి వెల్లంపల్లి శ్రీనివాసరావు గారి కంటికి కూడా తాకి అది వెళ్ళిందంటే ఇది ఏ కుట్ర? మూడు పార్టీలు కలిశారు, మీరు ఏమీ చేయలేక భౌతిక దాడులు కూడా మీ కార్యకర్తలు ప్రేరేపిస్తున్నటువంటి సందర్భం మేము చూస్తా ఉన్నాం. మీ కుట్రలు ఉన్నాయి. ఆయన ఎప్పుడు చెప్తా ఉంటాడు, మీరు ఏమీ చేయలేరు, నాకు దేవుడు అండదండలు ఉన్నాయి, నేను పేద ప్రజలకు సేవ చేస్తా ఉన్నాను, పేద ప్రజలతో నా వెంట ఉన్నారని చెప్పి ఆయన చెప్తా ఉన్నారు. ఆ విధంగానే ప్రజల అండదండలు జగన్మోహన్ రెడ్డి గారికి పుష్కలంగా ఉంటే మీ కుట్రల్ని ఏమండి, హత్యా రాజకీయాలు మీ ఈరోజు హత్యా రాజకీయాలు ప్రోత్సహించేటటువంటి వ్యక్తులు మీరు. ఎక్కడ జరిగింది అది, ఏ ప్రాంతంలో జరిగింది, ఏ నియోజకవర్గంలో జరిగింది ఆలోచించవలసిందిగా కోరుతా ఉన్నాను. ఎవరైతే సంఘ విద్రోహ శక్తులు ప్రోత్సహించేటువంటి వ్యక్తులు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి వస్తున్న ప్రజాదరణ చూసి, ఆ ర్యాలీని చూసి ఓర్చుకోలేక ఆయన ఫిజికల్ గా ఏదైనా చేయాలని చెప్పి చేస్తున్నటువంటి కుట్రలు వీటన్నింటినీ కూడా ప్రజలు క్షమించరు. మీకు తగిన రీతిలో బుద్ధి చెప్తారు. రేపు మీరు మేము ఇది తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి గారిని ఏ శక్తులు కూడా ఏమి చేయలేమని చెప్పి తెలియజేసుకుంటూ ఈ యొక్క ఏదైతే జరిగినటువంటి దాడి అంశం ఉందో అది పూర్తి సమగ్రంగా విచారణ జరిపించి దోషులకు తగిన శిక్ష వేయవలసిందిగా కోరుకుంటా ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. Thank you, thank you అన్నారు.
ఈ ర్యాలీ ముందుకు కొనసాగిస్తూ జరుగుతుంది. క్రమశిక్షణగా మనకి ఇచ్చిన పర్మిషన్. ఇప్పుడు ఇక్కడి నుంచి మనం ఈ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ మీదుగా చీరాల సెంటర్కి ర్యాలీ వెళ్తుంది. అక్కడి నుంచి మెయిన్ రోడ్డు మీద తిరిగి మనం జగజ్జీవనరావు విగ్రహం మీదుగా.
హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.